నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు ధ్యానం చేసే విధానాన్ని ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలి. పూర్వం మన మహనీయులైనటువంటి మహాత్ములంతా కూడా మన భారతదేశంలో ధ్యానం అనేటువంటి ఆలంబనము ద్వారా ఆత్మసాక్షాత్కారాన్ని పొందారు. అలాగే మంత్రజపము ద్వారా కూడా ఆత్మసాక్షాత్కారాన్ని పొందగలిగినారు. అలాగే యోగాభ్యాసము ద్వారా కూడా ఆత్మానాత్మ విచారణ ద్వారా పలు కోణాలలో మానవాతీతమైనటువంటి దైవశక్తిని కనుగొన్నారు. మంత్రద్రష్టలై దార్శనికులై సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ఎవరేం చేసినప్పటికీ కూడా ఈ అనంతమైనటువంటి విశ్వంలో ఈ సృష్టికి మూలమైనటువంటి ఏదో ఒక మహత్తరమైన శక్తి ఉన్నది. ఆ శక్తి ఏమిటి అనేటువంటి దాన్ని సూక్ష్మంగా దార్శనికులై మంత్రద్రష్టలై దర్శించి అనంతమైనటువంటి ఈ సృష్టి నడవడానికి అధిష్టానమైనటువంటి పరమాత్మ ఉన్నది అని చెప్పి, ఆ పరమాత్మ ఏదో కాదో చరాచర సృష్టిలో అన్ని జీవరాశుల్లోనూ అంతటా సమస్తము వ్యాపించినటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపమే అని చెప్పి ఒక అనంతమైనటువంటి ఆ పరతత్వాన్ని గుర్తించారు. నాటి నుండి నేటి వరకు కూడా ఈ సాధనలు పరంపర కొనసాగుతూనే ఉన్నవి. అయితే శ్రమ కోర్చి పట్టుదలతో మనము శాస్త్ర ప్రమాణముతో సాధనలు చేసినట్టయితే తప్పకుండా మనలోనే ఆత్మస్వరూపమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని మన యందే మనము దర్శించగలము. కనుక మరి అట్టి పరమాత్మను తెలుసుకునేటందుకు మొట్టమొదటిది భక్తి సాధనం. భక్తికి మించిన సాధనంబు లేదు అంటాడు. భక్తి అనగా పరమాత్మతో మమేకమవడము, పరమాత్మతో తన్మయము చెందడం.
ఇవన్నీ కూడా పరోక్షంగానే ఉంటాయి, తనకన్నా అన్యముగానే ఉంటుంది. పరమాత్మను ధ్యానం చేయడం కానివ్వండి, యోగం చేయడం కానివ్వండి, జపం చేయడం కానివ్వండి, మంత్రజపం కానివ్వండి, ఇవన్నీ కూడా భక్తుని యొక్క లక్షణము పరమాత్మ తనకన్నా అన్యముగా ఉండాడు అనేటువంటి ధోరణిలో ఉంటుంది. అలా ఉంటేనే అది సాధన అవుతుంది. నేను జీవుడను, నీవు పరమాత్మ, నా ఇష్టదైవం, ఇష్టదైవంతో నేను మమేకం కావాలి, దర్శనం పొందాలి, స్పర్శించాలి అనేటువంటివి భక్తులకు ఆది కాలము నుండి కూడా ఉన్నవి. అలాగే పరమాత్మ దయామయుడు, ఎవరికి ఏ ఏ సంస్కారములు ఉన్నవో, ఎవరు ఏ ఏ విధముగా నన్ను తెలియగోరుచున్నారో వారికి నేను ఆయా విధములుగా అనుగ్రహించుతున్నాను. ఏ ఒక్కని యందు అనురాగము కానీ ద్వేషము కానీ లేదంటాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. ఒక సాధన గొప్పదని కానీ మరొక సాధన తక్కువని కానీ కాదు. అన్ని సాధనలు పరమాత్మ యొక్క సాన్నిధ్యమునకు, ఆత్మను పరమాత్మగా కనుగొనేటందుకే ఈ సాధనల పరంపరంతా కొనసాగినది. ఈ పూజలు, వ్రతాలు, తీర్థయాత్రలు, అన్నదానములు, సమారాధనలు, మనం చేసే ప్రతి పూజలు అన్నీ కూడా భగవంతుడిని తెలుసుకునేటందుకు చక్కటి సోపానములు మాత్రమే, పరమార్థములు కావు. పరమార్థం ఏమిటి అంటే ఉపనిషత్తులు ప్రామాణికమైనటువంటి సద్గురువుల యొక్క ప్రబోధ. ఆ సద్గురువుల యొక్క ప్రబోధ ద్వారా శ్రవణము, మననము, నిధిధ్యాసనలో ఆత్మసాక్షాత్కారాన్ని, ఆత్మసాక్షాత్కారం అంటే తన స్వరూపాన్ని ఉన్నది ఉన్నట్టుగా అనుభవం లేక తెచ్చుకోవడం. అందుకే గడిచిన కాలంలో యాజ్ఞవల్క్య మహర్షి తన భార్య అయినటువంటి మైత్రేయికి, స్వామి ఆత్మతత్వాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆత్మను ఎలా దర్శించాలి అన్నప్పుడు ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్య నిధిధ్యాసితవ్య. ఓ మైత్రేయి, ఈ ఆత్మను సద్గురువుల ద్వారా శ్రవణం చేయాలి. శ్రవణం చేసినటువంటి అంశాలను పలు కోణాలలో మననం చేయాలి, యుక్తులతో మననం చేయాలి. మననం చేసిన తర్వాత నిధిధ్యాసన అంటే నేను ధ్యానం చేయడానికి ఏ ఆత్మ చైతన్యం ఉన్నదో, నేను జపం చేయడానికి ఏ శక్తి ఉన్నదో, ఇవంతా కూడా నా నుండే కలుగుతున్నది అని చెప్పి అంతర్ముఖమవుతారు సాధకులు. అందుకని ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అని చెప్పి వేద ప్రామాణికమై, శృతుల యొక్క ప్రమాణమై మనకు ప్రబోధించారు యాజ్ఞవల్క్య మహర్షి తన భార్య అయినటువంటి మైత్రేయికి. కాబట్టి ఈ చేసే సాధనలన్నీ కూడా బహిరంగ సాధనలని, వాటి ఫలితం మనశ్శుద్ధి కలిగిన తర్వాత ఆత్మానాత్మ వివేకం, ఆత్మను తెలుసుకునేటందుకు సరైనటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి బుద్ధి ఏర్పడుతుంది. ఆ యొక్క ఏకాగ్రతలో తన స్వరూపాన్ని సాధకులు దర్శించగలరు. దర్శించడం అంటే ఆత్మగా మిగిలిపోవడమే కానీ పరమాత్మగా మిగిలిపోవడమే. దర్శించడం అంటే రెండో పదార్థం ఉంటేనే దర్శనం అవుతుంది. అయితే దయామయుడైనటువంటి భగవంతుడు భక్తులను ఉద్దేశించి సాకార రూపాన్ని కూడా చూపించారు. అయితే ఇక్కడ సాకార రూపము అన్నది భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు మనసు మనోకల్పితమే గాని వేరు కాదు అంటాడు. ఉన్నది తానే, తన స్వరూపమే. ఏమి వింటున్నా, ఏమి చూస్తున్నా, ఏమి మాట్లాడుతున్నా మూలమైన అధిష్టానమైనటువంటి చైతన్యం లేక ఆరోపితమై నామరూపాత్మకమైన ప్రపంచాన్ని మనం చూడలేం. ఆరోపితము అధిష్టానము, అధిష్టానము అనగా బ్రహ్మ చైతన్యము, ఆరోపితము అనగా మనకు కనపడుతున్నటువంటి నామరూపాత్మకమైన ప్రపంచం. అలాగే నాకు ఏ రూపం కనిపించినా, జ్యోతి కనిపించినా, శబ్దం వినిపించినా, ఏమి కనిపించినా, ఏమి వినిపించినా, ఏమి అనిపించినా ఇవన్నీ కూడా నాకు దృశ్యములే, నేను దృక్కై ఉన్నాను అని చెప్పి జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క రచనల్లో మనకు అద్భుతముగా ఈ ఆత్మానాత్మ విచారణ స్వామివారు తన భాష్యాలలో పొందుపరిచారు. ఆత్మ అంటేనేమి, పరమాత్మ అంటేనేమి, ఆత్మను ఏ విధముగా మనం తెలుసుకోవాలి అని చెప్పి శ్రవణ మాత్రేనా జ్ఞానం అన్నాడు శంకరులు వారు. ఉత్తమ శిష్యులుగా ఉండేటువంటి వారికి, ఉత్తమాధికారులుగా ఉండేవారికి ఆ శృతివాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ తత్వమసి అనేటువంటి మహావాక్యాలను ప్రబోధించినప్పుడు సద్గురువు బ్రహ్మమనగా ఏదో కాదు, బ్రహ్మము నీవే, ఆ సృష్టికి అధిష్టానమైన పరమాత్మ ఏదో కాదు, అది సమస్త జీవులలో విరాజమానమై ప్రకాశిస్తున్నటువంటి ఆ స్వరూపమే పరమాత్మ అని ప్రబోధించినప్పుడు సద్గురువులు శిష్యులు శ్రవణకాలములోనే ఆత్మజ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి ఆ శ్రవణం చేసే సమకాలములోనే శ్రవణము జరుగుతుంది, మననము జరుగుతుంది, నిధిధ్యాసనం కూడా జరిగిపోయి సాక్షాత్కారము అనుభవం లేక వస్తుందని చెప్తున్నారు. ప్రియాత్మ బంధువులారా, ఇక ధ్యానము అనేటువంటిది ప్రాతకాలంలో ప్రశాంతమైనటువంటి పూజాగదిలో కూర్చొని నిన్నటి వస్తువులను పక్కకు తొలగించి అగరబత్తీలు వెలిగించి చక్కగా దర్భాసనం కానివ్వండి, మనకు ఏది ప్రాప్తిస్తే అది ఒక చక్కటి కమ్మళి కానివ్వండి లేదా రగ్గు దుప్పటి కానివ్వండి ఏదైనా వేసుకొని శరీరమును చక్కగా ఆసనం మీద కూర్చొని శరీరమును చక్కగా నిలిపి దృష్టిని భ్రూమధ్యమునందు కానీ హృదయస్థానమునందు కానీ సహస్రారమునందు కానీ నిలపమంటాడు భగవద్గీతలో. ఇదంతా సహస్రారము కనిపించదు, హృదయస్థానం మనకు భావించడం, అలాగే భ్రూమధ్యం.
ఇక్కడ మానసికంగా భావించడమే. అయితే భావించడము అన్న దగ్గర సూక్ష్మంగా మానసికంగా క్రియ ఉంటుంది. ఆత్మజ్ఞానము ఉపాసన ద్వారా పొందబడేది కాదు. ఉపాసనలన్నీ కూడా ఈ ధ్యానయోగము, మంత్రయోగము, లయయోగము, హఠయోగము, ఈ యోగాలన్నీ కూడా మనసును పరిపక్వతను అణర్చి మనసులో ఉన్న కాలుష్యాన్ని తొలగింపజేసుకొని ఆ స్వచ్ఛమై నిర్మలమై ప్రకాశిస్తున్న తన స్వరూపములో తాను మిగిలిపోవడమే. ఆ వివేకం జనిస్తుంది అంటాడు. సత్వగుణము, రజోగుణము, తమోగుణము. సత్వగుణం అభివృద్ధి చెందినప్పుడు ఎంత సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆత్మతత్వాన్ని విచారించే సామర్థ్యం సాధకులకు వస్తుంది అంటారు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. అందుకనే గుణత్రయ విభాగ యోగములో ఆహారాన్ని గురించి చక్కటి వివరణ, చక్కటి విశ్లేషణ ఇచ్చారు. ఏ ఆహారం తీసుకుంటే ఏ గుణం వస్తుంది, ఆహారం ఎలా తీసుకోవాలి, ఎలా ధ్యానం చేయాలి, ఎలా ఆహార వ్యవహారములు ఎలా ఉండాలి అనేటువంటివన్నీ కూడా ఈ ఆధ్యాత్మిక విధానంలో, ఆధ్యాత్మిక సాధనా మార్గంలో ఆహారము కీలక పాత్ర వహిస్తుంది అని చెప్తున్నారు మహనీయులు. కాబట్టి నీవు ఏ ఆహారం తీసుకుంటావో దానికి సంబంధించిన మనస్సు ఏర్పడుతుంది అంటాడు. సత్వగుణాన్ని అభివృద్ధి పరిచేటువంటి మంచి ఆహారాన్ని మనకున్నంతలో మనం తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఉప్పు, పులుపు, కారము సమపాళ్లలో తీసుకోవాలి. సజ్జన సాంగత్యం చేయాలి, సద్గ్రంథ పఠనం చేయాలి, ఆత్మానాత్మ విచారణ చేసుకోవాలి. 4 గంటలకు లేచి చక్కటి ఆసనం మీద కూర్చొని యథేచ్ఛగా జరుగుతున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించాలి. వాటి మీద పరిపరి విధాలుగా వెళుతున్న మనసును శ్వాస మీద కేంద్రీకృతం చేయగలిగితే అనేక ఆలోచనలు ఆగిపోయి కేవలము శరీరములో శ్వాస సూక్ష్మమైనటువంటిది, ఇంకా సూక్ష్మమైనటువంటిది మనస్సు, మనసు కంటే సూక్ష్మమైనటువంటిది బుద్ధి, బుద్ధి కంటే మహత్తరమైనటువంటిది పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మయే మనం చెప్పుకున్న వీటన్నిటికీ సాక్షి. ఆ పరమాత్మ యొక్క చైతన్యము, ఆ ఎనర్జీ, ఆ శక్తి ఉంటేనే శ్వాస కదులుతూ ఉన్నది, మనసు ఆలోచిస్తూ ఉన్నది, బుద్ధి నిర్ణయిస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా పరమాత్మ తత్వం లేక ఇవేవి పనిచేయవు. కాబట్టి మనము సూక్ష్మంగా ఆలోచించినట్లయితే ఈ చరాచర సృష్టి అంతా కూడా పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ దృక్కు స్వరూపం ఉంటేనే నాకు ఇవి తెలియబడుతున్నవి. తెలియబడేటివన్నీ దృశ్యాలని, తెలుసుకుంటున్నది దృక్కని, ఆ దృక్కే పరమాత్మ స్వరూపమని, ఆ పరమాత్మే సమస్త జీవులలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమని, ఆ ఆత్మయే నాలో ఉన్నది, అన్ని జీవుల్లో ఉన్నది, అంతటా ఉన్నది, అసలు ఉన్నది పరమాత్మ స్వరూపమే. ఆ పరమాత్మే ఘనీభవించినటువంటి ప్రజ్ఞానమై అన్నిటినీ తెలుసుకుంటూ ఉన్నది. అయితే అన్నిటినీ తెలుసుకుంటుందా అంటే తెలుసుకోవడం క్రియ కాదు, స్వభావమే. అగ్ని మండడం స్వభావమే, సూర్యుడు ప్రకాశించడం స్వభావమే, క్రియ కాదు. అలాగే పరమాత్మ సర్వాన్ని గ్రహించడము, తెలుసుకొనడము క్రియ కాదు, తన స్వభావమే. ఇది సాక్షాత్తు అపరోక్ష బ్రహ్మ అంతరాత్మ అంటాడు బృహదారణ్యకోపనిషత్తులో. అయితే ఇంద్రియాలకు, మనసుకు, బుద్ధికి లోపల నుండే అన్నిటినీ ఏ సాధనములు లేకుండా సరాసరి ఆ మనసును, బుద్ధిని, చిత్తమును అన్నిటినీ తెలుసుకునేటువంటి సాక్షి స్వరూపమే మన యథార్థమైనటువంటి ప్రజ్ఞస్వరూపం. ఆ ప్రజ్ఞ ఉంటేనే ధ్యానం చేస్తున్నాము, యోగం చేస్తున్నాము, జపం చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, ప్రార్థనలు చేస్తున్నాము. ఆ ప్రజ్ఞానం లేకపోతే, ఆ ప్రజ్ఞ లేకపోతే, ఆ ప్రజ్ఞ లేకపోతే అనేటువంటిది కూడా ప్రజ్ఞ ఉంటేనే అంటున్నాం. ప్రజ్ఞ ఎప్పుడూ లేకపోవడం లేదు. భగవంతుడు ఉండాడనే ఆస్తికుడికి, భగవంతుడు లేడని చెప్పే నాస్తికుడికి ఆత్మయే అధిష్టానం. కాబట్టి ఉన్నది ఆ సద్వస్తువు అయినటువంటి పరిపూర్ణ పరబ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు. రెండో పదార్థము కూడా అధిష్టానమైనటువంటి ఆ పరమాత్మ యందే ఆరోపితమై ఉన్నది. ఆ పరబ్రహ్మమే జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు మూడవస్థలకు కూడా సాక్షిగా ఉన్నది. ఆ పరమాత్మ లేక రెండో పదార్థం లేదు. అందుకని ఎప్పుడూ ఉన్నది తుర్య స్వరూపమే. జాగ్రత్తలో ఉన్నది తుర్యమే, స్వప్నంలో ఉన్నది తుర్యమే, సుషుప్తిలో ఉన్నది కూడా తుర్యమే అనే సత్యాన్ని మనం సద్గురువుల ద్వారా తెలుసుకొని శ్రవణ మననాదులతో ఇప్పుడే బ్రతికున్నప్పుడే ఇక్కడే ఇప్పుడే తెలుసుకోవాలి. కానీ ఇక వేరే మార్గంలో తెలుసుకునేదానికి అవకాశమే లేదు. తెలుసుకొని తెలివిగా మిగిలిపోవడం, అన్నిటినీ తెలుసుకునేటువంటి తెలివి స్వరూపమై ఆ మూలమైనటువంటి పరబ్రహ్మమే తానని చెప్పి సత్యాన్ని మనం గుర్తించాలి. జపం చేసేటప్పుడు కూడా జపం ఆగిపోతుంది, మనసు నిశ్చలమవుతుంది. మనసు నిశ్చలమైనప్పుడు మిగిలింది ఏమిటి? బ్రహ్మస్వరూపమే. మనసని, బుద్ధిని, చిత్తమని ఇవన్నీ ఇన్ని లేవు. ఉన్నది ఆ పరిపూర్ణ పరబ్రహ్మమే. ఆ పరబ్రహ్మమునందు మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, నామరూపాత్మకమైన ప్రపంచము ఆరోపింపబడినది. అంటే తోస్తూ ఉన్నది, తోస్తూ ఉన్నది. ఎండమావులు ఎందు జలమవలెను, ముత్యపు చిప్ప ఎందు ఎండివలెను, స్థాణువునందు పురుషుని వలెను, బంగారమునందు ఆభరణము వలెను. బంగారమునకు ఆభరణమునకు ఎట్లా వేరు లేదో, కానీ మనం ఆభరణాన్ని చూస్తూ ఉన్నప్పుడు బంగారాన్ని అంతర్గతంగా చూడలేం. ఆభరణముల పైనే నామరూపాలపైన చూస్తుంటాం. అలాగే పరమాత్మ యొక్క స్వరూపము ఎప్పుడూ నిరావరణమై జాగ్రత్తలో ఉంది, స్వప్నములో ఉంది, సుషుప్తిలో ఉంది, మూడవస్థల్లో కూడా ఉంది. ఈ మూడవస్థలు కూడా సాధక దశయే, సాధనకు చెప్పిన విషయములే. కానీ పరమాత్మకు జాగ్రత్త ఏంది, స్వప్నమేంది, సుషుప్తి ఏంది?
ఏమీ లేవు. కాబట్టి దయామయుడైన పరమేశ్వరుడు ఈ అవస్థాత్రయ ప్రక్రియ ద్వారా తన స్వరూపాన్ని, పరమాత్మ స్వరూపాన్ని గుర్తించేటందుకే శాస్త్రముల యందు ప్రసిద్ధమైనటువంటి ఈ అవస్థాత్రయ ప్రక్రియే బ్రహ్మోపదేశం. ఈ అవస్థాత్రయ ప్రక్రియను సద్గురువుల ద్వారా మనము అనుభవానికి తెచ్చుకున్నట్లయితే ఇప్పుడే జీవించి ఉండగానే జీవన్ముక్తులం. జీవన్ముక్తులు అనగా ఏమిటి అంటే తన స్వరూపములో తాను చేరిపోవడం. ఉన్నది ఆ పరిపూర్ణ పరబ్రహ్మము తప్ప రెండోది లేదని తన స్వరూపాన్ని గుర్తించి అధిష్టానమైన బ్రహ్మముగా మిగిలిపోవడం. ప్రియాత్మ బంధువులారా, ధ్యానములో ప్రశాంతముగా కూర్చొని పరిపరి విధములుగా పరిగెత్తే మనసును అభ్యాసము ద్వారా చక్కగా అదుపు చేసుకొని ఉన్న సద్వస్తువు తన స్వరూపమేనని చెప్పి గుర్తించి, ఆ సద్వస్తువు తన స్వరూపమని గుర్తించిన బలముతో ఇక ఏమి మాట్లాడినా, ఏమి చూసినా, ఏమి చేసినా, ఎక్కడ ఉండినా కూడా బ్రహ్మము తప్ప రెండోది లేదు, దృక్స్వరూపమైనటువంటి ఆ పరిపూర్ణ బ్రహ్మమే తానని చెప్పి నిర్ణయించుకొని ఇక సాధనలలో పరిపూర్ణతను సంతరించుకొని ఈ జన్మలోనే కైవల్య ప్రాప్తులు కాగలరనే మనవి చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.